హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు అయితే మనమైతే జగదేవపూర్ మార్కెట్లో ఉన్నాం, ఆవుల మార్కెట్లో. మార్కెట్ అయితే చిన్ననే ఉందండి, ఒకసారి అయితే చూసుకోవచ్చు డీటెయిల్గా చూడండి. మార్కెట్ అయితే చిన్నగా ఉంది. ఒకసారి అయితే ఇక్కడ మూడు ఆవులు ఉన్నాయి, ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. అన్న ఎక్కడి నుంచి తెచ్చినాడు, ఏ ఊరు, ఏంటి, అసలు ఎన్నో ఈత, పాలు ఎంతవరకు రావచ్చు ఏంటని డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఒకసారి ఆవులు తెచ్చి అమ్ముతుంటారా, ఎక్కడి నుంచి తెస్తారు ఏందనేది. నమస్తే అన్న.
అన్న నమస్తే,
అన్న పేరా అన్న, మీ పేరా?
నా పేరు రవికుమార్ అన్న, జనగాం దగ్గర అన్న, వడ్డిచర్ల.
రవికుమార్. ఏ ఊరు అన్న? జనగాం దగ్గర వడ్డిచర్ల.
వడ్డిచర్ల
ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయన్న మనకు అమ్మకం?
మూడు ఉన్నాయన్న,
మూడు ఆవులు ఉన్నాయి. తెచ్చి అమ్ముతుంటారా మీరు?
తెచ్చి అమ్ముతున్నాను.
మీ నెంబర్ చెప్పండి sir.
Nine seven zero four six double five four double five double five.
Nine seven zero four six double five four double five. ఏ వారం ఏ వారం వస్తాయన్న మీ దగ్గర ఆవులు?
మనకి ఎవ్రీ మండే వస్తాయన్న.
Every Monday. ఎక్కడి నుంచి తెస్తారు మీరు?
చింతామణి, కర్ణాటక.
చింతామణి. ఇప్పుడు ఇది ఎన్నో ఈత ఆవనా?
తొలి అన్న, రెండే పళ్ళ మీద దూడ.
తొలిసూరిది. తొలిసూరిది రెండో ఈత, మనకు ఫస్ట్ ఈత అంట. సైజు ఉంది, హెవీ సైజు. ఆ బ్రీడ్ కూడా మంచిగా ఉంది, కొమ్ము ఉందండి, చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే బాగుంది ఆవు అయితే. ఎన్ని రోజులు ఉందన్న టైం ఏంటానికి?
పది రోజులు పడుతుంది అన్న.
పది రోజులు పడుతుందా? చూసుకోవచ్చు, పది రోజులు పడుతుంది. సన్న క్వాలిటీ చూసుకోవచ్చు, సన్న అంటే అడ్డర్ క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్. మనకి పైనుంచి కింది వరకు ఉంది, దగ్గర పైనుంచి కింది వరకు ఉంది, చూసుకోవచ్చు. హెచ్ఎఫ్ అన్న క్వాలిటీ, హెచ్ఎఫ్ క్రాస్ ఉందా?
అన్న
హెచ్ఎఫ్ ఉంది,
హెచ్ఎఫ్ అన్న, సెవెంటీ ప్లస్ ఉంటుంది బ్రీడ్.
సెవెంటీ ప్లస్ ఉంది, సెవెంటీ ప్లస్లో ఉంది. క్వాలిటీ ఉంది, అంతే. ఆవు కూడా బలంగా ఉంది, పొడుగు ఉంది, హైట్ ఉంది. ఫస్ట్ లాక్టేషనే. ఫస్ట్ లాక్టేషన్ ఎంతవరకు రావచ్చు అన్న మిల్క్?
పద్దెనిమిది పైనే పిండుతుంది అన్న.
పద్దెనిమిది పైన.
బ్రీడ్ ఉంది కదా, తొమ్మిది పైనే పిండుతుంది.
ఒక పూటకు తొమ్మిది లీటర్లు అంటారు, తొమ్మిది పైన.
కుట్టి గిట్లు ఉంటే పది దాకా పిండుతుంది.
ఒక పదహారు లీటర్లు అయితే గ్యారంటీ వేసుకోవచ్చా?
సింపుల్ చేసుకోవచ్చు అన్న.
ఎయిట్ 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 పదహారు లీటర్ల వరకు అయితే గ్యారంటీ వేసుకోవచ్చు. ఏం చెప్తున్నారు అన్న ఇప్పుడు రేట్ మనకి దీనికి?
ఒకటి నలభై చెప్తున్నాను,
ఒకటి నలభై చెప్తున్నారు. ఇచ్చే రేట్ అన్న ఫైనల్ ఒకవేళ ఏమన్నా అటు ఇటు
మాట్లాడుకుంటే తగ్గుద్ది అన్న.
తగ్గుతుంది, అటు ఇటు తగ్గుతుంది. ఇక్కడికి రైతు దగ్గరికి వచ్చి మనం మాట్లాడుకుంటే ఇక్కడ మనకు తగ్గుతుంది అంట. రెండు పళ్ళ మీద ఉంది ఆవు అయితే, క్వాలిటీ అయితే బాగుంది. చూసుకోండి ఒకసారి. ఆవు అయితే బలం కూడా మంచిగా కూడా ఉంది. ఒక మనకు పదహారు లీటర్లు అయితే గ్యారెంటీ అని చెప్తున్నాడు అన్న అయితే. అన్నది అయితే వడ్డిచెర్ల, మనకి అక్కడ ఎవ్రీ మండే తిరుగుతుంది. మనకి చింతామణి నుంచి అయితే ఆవులు వస్తాయంట మన కర్ణాటక నుంచి. అంతే. ఈ ఆవు గురించి చెప్పాను డీటెయిల్స్ కొంచెం.
ఇది బొల్లిది అన్న.
బొల్లేదు
ఇది రెండు పళ్ళ మీద ఉంది దూడ, రెండే పళ్ళ మీద ఉంది అన్న దూడ.
అన్నా, రెండే పళ్ళ, రెండు పళ్ళ మీద ఉంది, చూసుకోవచ్చు మీరు. టూ టీత్ మీద ఉంది. ఓకేనా? ఓకే,
ఇది కూడా ఫస్ట్దే, తొలిది.
తొలిసూరిది టూ టీత్ మీద ఉందండి. ఆవు అయితే క్వాలిటీ బాగుంది, కొంచెం హెచ్ఎఫ్లో కొంచెం గట్టి రకం ఆవు అయితే బాగుంది క్వాలిటీ అయితే. అడర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది ఫస్ట్ ఈతానా?
తొలిదే,
ఇది మిల్క్ ఎంతవరకు రావచ్చు పాలు?
పదహారు పైన పిండుతుంది అన్న ఇది కూడా రోజు.
పదహారు పైన ఒక రోజుకి, రోజుకి పదహారు లీటర్లు అంటున్నారు. పద్నాలుగు లీటర్లు అయితే మనం అయితే చెప్పుకోవచ్చు.
తక్కువ తక్కువ వేసుకోవచ్చు.
తక్కువలు తక్కువ ఒక ఏడు లీటర్లు అయితే పిండుతుంది. ఎందుకంటే సైజు ఉంది, బ్రీడ్ ఉంది, లెంత్ ఉంది, మంచి బలంగా ఉంది ఆవు అయితే, చూసుకోవచ్చు మీరు. బ్రీడ్ కూడా బాగుంది, చూసుకోండి. అంటే ఇంకో ఆవు ఉంది మనకు బ్రీడు, హెవీ బ్రీడ్, టాప్ క్వాలిటీలో ఉంది, చూసుకోవచ్చు. సన్ను కట్టు కూడా దానికి తగ్గట్టు పడ్డదండి.
బాగుంది. ఒకసారి అయితే దీన్ని ఎన్ని రోజులు డెలివరీ అవుతుంది ఏంటి కథ అనేది ఒకసారి తెలుసుకుందాం. చూడండి అన్న అయితే మన కోసం ఇప్పుతున్నాడు. చూసుకోండి, బ్రీడ్ కూడా బాగుంది, తిరుగుతుంది చూడండి. ఆవు అయితే బాగుంది. ఎన్నో అయితే ఏందనేది ఒకసారి చూద్దాం. క్వాలిటీ చూడండి, సన్నకట్టు గ్యాప్ అంతా బాగుంది. ఓకే, అట్లా ఆపండి ఒకసారి. సార్ నరాలు చూసుకోవచ్చు మీరు, ఓకేనా? నరాలు ఓకే బాగుంది. సన్నకట్టు కూడా చూడండి ఎంత పొడుగుందో. మనకి ఆవు కూడా స్వభావం మంచిగా ఉంది, ఏం తనుడు గిన్నుడు అయితే ఏం లేదు. బ్రీడు హెచ్ఎఫ్ ఆవులు అయితే మనకైతే తనవు. ఓకేనా? దీన్ని దీని డీటెయిల్స్ కనుక్కుందాం. ఎన్ని పళ్ళు అన్న ఇది?
అన్న ఆరు పళ్ళు అన్న.
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
ఆరు
ఎన్నో ఈత?
మూడు అయితే ఇప్పుడు మూడు లేదంటే రెండు ఉంటుంది
ఇప్పుడు ఇంత మూడో ఈత. చూసుకోవచ్చు అన్న అయితే ఈతలు కూడా మనకి కరెక్ట్ చెప్తున్నాడు. ఇప్పుడు మూడో ఈత అంట డెలివరీ అయితే. ఇప్పుడు పాలు ఎంతవరకు రావచ్చు అన్న
అన్న? ఇరవై ఐదు చెప్పినాను రైతు మనకి.
రైతు? ఇరవై ఐదు లీటర్లు చెప్పి
మన ఇరవై ఇరవై రెండు వరకు వేసుకోవచ్చు, ఇరవై పైన పిండుకోవచ్చు సింపుల్గా
ఇరవై పైన మనకైతే రైతు అయితే అక్కడ రైతు అయితే మనకి ఇరవై ఐదు లీటర్ల పైన చెప్పినాడు అంట. చూసుకో సన్నుకట్టు చూడండి బాగుంది. మనకి మిల్క్ అయితే అన్న అయితే ఇరవై ప్లస్ మనకి ట్వంటీ టూ లేదా ట్వంటీ ఫోర్ లేదా మేము రైతు చెప్పిన దానికంటే ఎక్కువ రెండు లీటర్లు అటు ఇటు రావచ్చు ఇటు రావచ్చు. క్వాలిటీ బాగుంది, సైజు బాగుందండి. ఓకేనా ఫ్రెండ్స్? సార్ రేట్ కనుక్కో. రేట్
అన్న. ఒకటి నలభై రెండు చెప్తున్నా.
ఒకటి నలభై రెండు వేలు. చూసుకోవచ్చండి, బ్రీడ్ బాగుంది. మనకి అక్కడికి వెళ్ళినా కానీ రేట్లు అటు ఇటుగానే ఉంటాయి. మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, మీకు రిస్క్ అంతా. మనకి ఇప్పుడు దీన్ని ఒకటి నలభై రెండు వేలు చెప్తున్నాడు అన్న అయితే. అయితే బ్రీడ్ ఉందండి ఆవు. ఒకసారి అయితే డీటెయిల్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు అన్న ఏందనేది. ఇప్పుడు డెలివరీకి రెడీగా ఉందటండి. ఒకసారి డీటెయిల్గా అయితే అన్నని అయితే కనుక్కుందాం ఎన్నో అవుతా ఎన్ని పాలు వస్తుంది ఏంటి అనేది. సరే అయితే మీరైతే అడ్డర్ క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు ఎట్లుంది అనేది. చూసుకోండి, బ్రీడ్ అండి, ఆవు సైజు ఉంది. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తేనా? రాజు.
రాజు. ఏ ఊరు మీరు?
ఆలేదు.
ఆలేరా? తెచ్చమ్ముతుండ్రా?
తెచ్చి అమ్ముతున్నాం అన్న.
ఇప్పుడు ఎన్నో అవుతా ఇది?
తొలసూరుది అన్న, తొలసూరుది ఫస్ట్.
తొలసూరా? ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళ మీద ఉంది.
రెండు పళ్ళ మీద. రెండు పళ్ళ మీద ఉందంట తొలసూరుది. హెచ్ఎఫ్ బ్రీడ్ అండి, సైజు ఉంది, ఆవు అయితే బాగుంది. కొంచెం అటు జరపన ఆవు చూసుకోవచ్చు. ఆవు అయితే క్వాలిటీ బాగుందండి, సైజు ఉంది, పొడుగు ఉంది, రెండు పళ్ళ మీద ఉందంట ఆవు అయితే. మనం అయితే రేట్ అయితే కనుక్కుందాం డీటెయిల్గా, అన్న ఏం చెప్తున్నాడు ఎట్లయింది అనేది, మిల్క్ ఎంతవరకు వస్తుంది అనేది చూసుకోవచ్చు. క్వాలిటీ బాగుంది, చూసుకోవచ్చు. అన్న అయితే నడిపిస్తున్నాడు, కాళ్ళు కూడా మంచిగా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఒకసారి ఏం చెప్తున్నాడు ఎట్లా అనేది. ఏం చెప్తున్నావు అన్న రేటు?
అన్న ఒకటి ఇరవై ఐదు చెప్తున్నా.
ఒకటి ఒకటి ఇరవై ఐదు చెప్తున్నాడు.
ఇరవై ఐదు.
ఏ ఊరు నుంచి తెచ్చినారు మీరు?
చింతామణి నుండి.
చింతామణి, కర్ణాటక నుంచి. ఎప్పుడు తెచ్చమ్ముతుంటారా?
తెచ్చి అమ్ముతున్నా అన్న. వారం వారం వస్తాయి, సోమవారం సోమవారం వస్తాయి ఆవులు.
సోమవారం సోమవారం వస్తుంటారు. ఆలేరంట అన్నది ఒకసారి డీటెయిల్గా చూసుకోవచ్చు. వాళ్ళ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో పెడుతుంటాం, సరే అడుగుదాం ఏం చెప్తున్నాడు. నెంబర్ చెప్పనా?
Nine three four six eight one eight eight one eight nine two eight.
Nine three four six eight one eight nine two eight తెచ్చి అమ్ముతుంటారు అన్నోళ్ళు. మీరైతే సోమవారం సోమవారం లోడ్ వస్తుందంట. అప్పుడు కాకపోయినా మీకు ఎప్పుడు తీరినా కానీ వాళ్ళు కాల్ చేయొచ్చు. వాళ్ళ దగ్గర అయితే ఆవులు అయితే ఎప్పుడే ఉంటాయంట. మిల్క్ ఎంతవరకు వస్తుంది అయితే కనుక్కుందాం. మిల్క్ ఎంతవరకు రావచ్చనా?
అన్న టెన్ టెన్ ఈజీ ఇస్తుంది.
టెన్ టెన్
బ్రీడ్ కదా, చింతామణి బ్రీడ్, ఈజీ ఇస్తుంది.
టెన్ టెన్ వరకు వస్తుందంట. ఇప్పుడు మనకి ఎయిట్ ఎయిట్ గ్యారెంటీ ఉంటుందా?
ఈజీగా అన్న, గ్యారంటీ.
పదహారు లీటర్లు అయితే గ్యారెంటీ, పదహారు లీటర్లు అయితే గ్యారెంటీ ఉంటుంది. చూసుకోవచ్చు. ఆవు క్వాలిటీ బాగుంది, సైజు ఉంది, పొడుగు ఉంది, పొడుగులో కూడా. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోండి.
అంతే. ఇంకొక ఆవు కూడా ఉంది. ఇంకొక ఆవు ఉందానా?
ఉంది ఇది.
ఏ నల్లదా?
నల్లది
ఇంకొక ఆవు నల్లది చూసుకోవచ్చా. కొమ్ము ఉంది, నల్ల ఆవు. సో చూద్దాం, దీన్ని కూడా డీటెయిల్గా అయితే కనుక్కుందాం. నేను చెప్తాను చూడండి, దీన్ని కూడా కొమ్ము ఉంది, కొద్ది క్రాస్. చూద్దాం, దీన్ని కూడా డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఏం చెప్తున్నాడు, ఎట్లా మిల్క్ ఎంతవరకు వస్తుంది అనేది, ఎన్నో అవుతా అనేది. ఎన్నో అవుతానా ఇది?
అన్న. ఇది కూడా ఫస్ట్
ఫస్ట్ ఈతనా? ఎన్ని పళ్ళు మీద ఉంది?
రెండు పళ్ళ మీద ఉంది.
రెండు పళ్ళు ఉందా? ఏంటిది బ్రీడ్ ఏంది ఇది ఇప్పుడు?
బ్రీడ్ హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్ అంటారా? హెచ్ఎఫ్లో క్రాస్ ఉందా? సైజు మీడియం సైజు చూసుకోవచ్చు. పాలు ఎంతవరకు వస్తానా?
పాలు ఇస్తుందన్న పదహారు లీటర్ల వరకు ఇస్తుంది.
పదహారు లీటర్లా? పదహారు లీటర్లు అంటున్నాడు అన్న అయితే. ఒక పన్నెండు అయితే గ్యారెంటీ ఉంటుందా?
ఈజీ ఇస్తుంది, పద్నాలుగు వరకు ఖచ్చితంగా ఇస్తుంది.
పద్నాలుగు వరకు వస్తుందా? పద్నాలుగు వరకు వస్తుందంట. చూసుకోవచ్చు. బ్రీడ్ మంచిగా ఉంది, బ్లాక్, ప్యూర్ బ్లాక్.
రెండు పళ్ళ మీద ఉందన్న.
మనకి వాతావరణానికి సెట్ అవుతుంది రైతులకి. చూసుకోవచ్చు. రెండు పళ్ళ మీద ఉంది. అన్న అయితే పళ్ళు కూడా చూపెడుతున్నాడు. దీనికి రేట్ ఏం చెప్తున్నాడు?
దీనికి ఎనభై ఐదు చెప్తున్నా.
ఎనభై ఐదు వేలు. ఇది ఏం మార్కెట్ అన్న ఇప్పుడు? ఇది జయదేవపురా.
జగదేవపూర్ మార్కెట్ అన్న.
ఎప్పుడు జరుగుతుంది?
ప్రతి శనివారం శనివారం జరుగుతుంది
ప్రతి శనివారం శనివారం జరుగుతుందా? ఓకే, చూసుకోవచ్చు. అవైతే ఓకేనా, కట్టే. ఓకే, ఎనభై ఐదు వేలు చెప్తున్నాడు. ఫైనల్ రేట్ ఏం చెప్తున్నాడో ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఫైనల్గా ఇచ్చే రేట్ అన్నా?
అన్న. డెబ్బై ఐదు వేలకైతే ఇచ్చేస్తాం.
డెబ్బై వేలకి. డెబ్బై వేలు కింద ఏమైనా ఇస్తా లేదా?
లేదన్న, లేదు.
చూసుకోవచ్చు. డెబ్బై వేల కింద అయితే ఏం రాదు. ఓకే అండి, thank you. అంతే. ఇంకో ఉందండి హెచ్ఎఫ్ బ్రీడ్.
పార్టీ గిరాకీ రావాలి.
మనం ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఆవైతే బాగుంది బ్రీడ్ అయితే. ఒకసారి అయితే కనుక్కుందాం దీన్ని ఏం చెప్తున్నాడు. ఇంకా డెలివరీకి రెడీగా ఉందట ఇది. ఈనిందో ఒకసారి ఈని ఈనిందంట చూడండి.
ఈయన ఆడపోయా
ఒకసారి సన్ను గ్యాప్, అడ్డర్ క్వాలిటీ అంతా చూడండి. ఏం చెప్తున్నాడు. ఎన్నో అవుతానా ఆవు?
ఫస్ట్ ఈత అన్న, రెండే పళ్ళు.
ఫస్ట్ ఈత. ఎన్ని పళ్ళు? రెండు పళ్ళ.
ఇగో నిన్న
ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ? చూసుకో. ఎన్ని నిన్న ఏం దూడ పెట్టింది?
ఆడదూడ.
ఆడదూడ. ఏ ఊరు మీది?
మాది యాదగిరిగుట్టగా పెద్ద కందుకూరు.
ఇప్పుడు ఎన్ని ఇస్తుంది జున్ను పాలు?
జున్ను పాలు నిన్న సాయంత్రం టెన్ లీటర్లు ఇచ్చింది ఈవినింగ్.
పది లీటర్లు ఇచ్చిందా? పది లీటర్లు ఇచ్చింది జున్ను పాలు.
దీని కెపాసిటీ పదమూడు పదమూడు ఇరవై ఆరు లీటర్లు ఇస్తుంది పూటకు.
పూటకా?
పూటకు పదమూడు, రెండు పూటలు కలిసి ఇరవై ఆరు.
పూటకు పదమూడు లీటర్లు అట. ఏ ఎక్కడి నుంచి చేస్తుంటారు మీరు ఆవులు?
కర్ణాటక
కర్ణాటక నుంచా? కర్ణాటక నుంచి చేస్తారంట ఆవులు అయితే. మనకు పూటకైతే పదమూడు పదమూడు లీటర్లు చెప్తున్నాడు అన్న అయితే. ఒక రోజు మొత్తంలో పద్దెనిమిది లీటర్లు గ్యారెంటీ ఉంటుందా?
ఇరవై లీటర్ గ్యారంటీ ఇస్తా ఇప్పుడే.
ఇరవై లీటర్లు. తొలిసూరిది అంత వస్తుందా? తొలిసూరిది మనకైతే
క్వాలిటీ మంచిది, రెడ్ వైట్లా ఈ ఈ బ్రీడ్ ఈ కలర్ వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ పాలు ఇస్తుంది.
వస్తుందంటారా? మీడియం సైజు చూసుకోవచ్చు, బాగుంది బ్రీడ్ అయితే. అన్న అయితే మనకి ఇరవై లీటర్ల పైన అంటున్నాడు. మీరు ఎట్లుందో చూసుకోండి. Okay, thank you. Udder quality అయితే బాగుంది. దూడ ఏం దూడ ఉంది?
ఆడపోయి అన్న,
ఆడదా? చూసుకో, ఆడదూడ ఉందంట. చూసుకో.
ఆడ ఈనింది ఇది.
ఇప్పుడు రేట్ ఏం చెప్తున్నావు దీన్ని?
ఒకటి పదిహేను చెప్పిన,
ఒక లక్ష పదిహేను వేలు చెప్తా. ఒక లక్ష పదిహేను వేలు చెప్తున్నాడు, చూసుకోండి. ఇప్పుడు ఇచ్చేది ఫైనల్గా
వన్ వరకు ఇస్తా ఫైనల్.
ఒక లక్ష వరకు ఇస్తా. లక్ష లోపల ఏమైనా అయిద్దా?
కాదు దగ్గర ఎప్పుడు
తొంభై ఐదు తొంభై ఆరు అట్లా దగ్గర అటు ఇటుగా కాదు.
ఏ కాదు.
ఈ మార్కెట్ మంచిగా ఎన్ని ఆవులు వస్తాయన్న మనకి ఇక్కడికి?
మస్తు వస్తాయి ఆవులు, ఇక్కడ ఐదు ఆరు వందలు ఆవు వస్తుంది.
ఐదు ఆరు వందలు కనపడట్లే అన్ని ఆవులు, కొంచెం డల్ అయిందా?
వస్తాయి అమ్మినాయి కదా పొద్దున ఎనిమిది గంటలకే స్టార్ట్ అయ్యాయి, అయిపోయినాయి వెళ్ళిపోయినాయి అనుకో. మళ్ళీ ఎనిమిది తొమ్మిది గంటలకు స్టార్ట్ అయిపోతుంది.
ఎన్ని గంటలు స్టార్ట్ అయ్యింది మార్కెట్? ఎనిమిది తొమ్మిది గంటలు. మీ పేరు?
నా పేరు సిద్ధులు.
సిద్ధులా?
మా డే మా డే మా షెడికాడు కూడా యాదగిరి గుట్ట, మాది యాదగిరి పక్కన పెద్ద కందుకూరు.
తెచ్చమ్ముతుండ్రా? యాదగిరిగుట్ట. పెద్ద కందుకూర, పెద్ద కందుకూర అంటే తెచ్చమ్ముతుంటారు, చూసుకోవచ్చు మీకు ఎప్పుడన్నా.
ఇంకొక ఇంకొక ఆవుది మహారాష్ట్ర బ్రీడ్, ఇది మహారాష్ట్రకి వెళ్ళి వచ్చింది.
ఏది ఎక్కడ
అదిరా బోడి బోడా
ఇంకోటి బోడా ఉందంట, చూద్దాం దాని డీటెయిల్స్ ఏందో ఒకసారి.
నాలుగు పళ్ళు ఉంది,
నాలుగు పళ్ళ,
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళ అట. ఎన్ని రోజులు అవుతుంది దీన్ని?
ఇది నేనే అయింది.
నిన్ననే అయిందా?
అక్కడ ఉంది బ్లాక్ దూడ మొగది.
ఎక్కడి నుంచి? ఇది మహారాష్ట్ర నుంచి వచ్చిందా?
ఇది మహారాష్ట్ర, మహారాష్ట్ర కర్ణాటక తమిళనాడు మూడు స్టేట్ల నుంచి వస్తాయి మన డైరీ కాడికి.
ఇది మహారాష్ట్ర అంట. మూడు స్టేట్ల నుంచి వస్తాయా? తిప్పుడు చూసుకోవచ్చు ఆర్డర్ క్వాలిటీ. మహారాష్ట్ర నుంచి డెలివరీ అయింది. డెలివరీ అయిందా?
అన్నా నిన్ననే అయింది ఇది కూడా జున్ను వాళ్ళే.
ఏనిందా? ఎన్ని రోజులు అవుతుంది నేను?
ఇప్పుడు ఎనిమిది ఉన్నాయి కానీ పది పది ఇస్తుంది ఇది కూడా.
పూటకి ఎనిమిది ఎనిమిది ఉన్నాయి, పది పది వస్తాయి.
పది పది వస్తుంది.
దీని రేట్ ఏం చెప్తున్నాను?
దీనికి ఒకటి పది చెప్పిన
ఒకటి పది చెప్తున్నాను. ఇచ్చేది రేట్ ఫైనల్
నైంటీ ఫైవ్ అట్లా వస్తుంది ఫైనల్ రేట్.
నైంటీ ఫైవ్ వరకు, నైంటీ ఫైవ్ వరకు అయితే వస్తుంది, చూసుకో.